క్రీస్తు ప్రభు నామములో అందరికి వందనాలు, అందరికి వందనాలు, స్తోత్రాలు, వందనాలు. దేవుడు మన ప్రేమించి జ్ఞాపకం చేసుకొని మరొక నూతనమైన సంవత్సరాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, 2023 ఎట్నో గడిచిపోయింది, మరి 2023 కూడా గడిచిపోయింది, మరి 24లోకి వచ్చాము. 2023 ఎన్నో కష్టాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో పోరాటాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలతో సతమతమైపోయినాము. 24లోనైనా బాగుంటుందేమో అని అనుకుంటాం మనం. బాగుండదు, ఇంకా ఎక్కువ అవుతుంది. బాగుండదు, ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఎట్టుంటుందంటే, ఈ కాలనీ ఉంది, ఈ కాలనీ ప్రజెంట్ ఎట్టుంది, కొద్ది రోజులకి ఈ కాలనీ ఎట్టవుతుందంటే, ఒకవేళ మంచిగా డ్రైనేజ్ కాలువలు, మంచి లైటింగ్స్, మంచి సిమెంట్ రోడ్లు, మంచి బాగా ఉండొచ్చు, మంచి మంచి ఇళ్ళు కట్టొచ్చు, అది మారొచ్చు. మనుష్యులు మాత్రం మారుతున్నారు, మారతారంటే అది ఇంపాసిబుల్, అది అసాధ్యం. మారితే మంచిదే, మారితే మంచిదే. కానీ 2023లో భయంకరమైన పరిస్థితి ఎదుర్కొన్నామయ్యా. కరోనా వచ్చింది, మా కుటుంబంలో మా పిల్లలకి ఎంతో అనారోగ్యం, రోగం వచ్చింది, చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. కానీ 2024లో బాగుంటుందేమో అని అనుకుంటున్నామేమో. ఇంకా కరోనా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది, ఇంకా నీ సమస్యలు ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. సమస్యలకి రోగాలకి మర్యాద లేదు, ప్రేమ లేదు. సంవత్సరాలు గడిచిపోతానే ఉన్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. 24 వచ్చింది, 23 24 వచ్చేసింది. 24లో నీకు ఎలా బాగుంటుంది ఆలోచన చేయి, ఏ విధంగా బాగుంటుంది? ప్రపంచం, మన ప్రపంచం ఉంది, 195 దేశాలు ఉన్నాయి, మన ఆంధ్ర రాష్ట్రం ఉంది, మన దేశం ఉంది, 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో మార్పు రావచ్చు. ఏ విధంగా డెవలప్ అవుద్ది? మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవుద్ది. మనుష్యులు అంటావా ఇంకా క్రూరత్వంగా మారిపోతారు.
ఒకసారి బాగా ఆలోచన చేయండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని సంవత్సరాలు నీ జీవితంలో దొర్లిపోయినాయి, కొత్త సంవత్సరం వచ్చింది, ఇంకా కూడా నీ బ్రతుకును మార్చుకోవటంలో అదే బ్రతుకులో ఉన్నావు. ఆలోచన చేయి. ఇంకొక విషయం చెప్తా మీకు, కొంతమంది బాగా తెలుసు. ఇది 2020, ఈరోజు తేదీ అంతా 1వ తేదీ. గత రాత్రి నుంచే అన్ని మన రాష్ట్రాలు అన్నీ మారిపో ఉంటాయి, అన్నీ మారిపో ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి. గత రాత్రి వరకు స్టాంప్ ఎట్టుంటుంది? 2023 స్టాంప్ వేస్తాడు. ఇప్పుడు ఎట్టొచ్చి ఉంటుంది? 20. గవర్నమెంటే మారిపోతుంది, గవర్నమెంటే మార్చేస్తున్నారు, గుర్తుపెట్టుకో. మరి నువ్వెందుకు మార్చడం లేదు? ఇప్పుడు మళ్ళీ కూడా మారిపోతుంది. ఇప్పుడు వృద్ధా పెన్షన్ ఇస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ 3000 అంట, 3000 కూడా స్టాంప్ వస్తుంది. ఇప్పుడు 3000 ఇస్తున్నట్టు స్టాంప్ వస్తుంది. ఇవన్నీ మారిపోతున్నాయి. మనిషి మనస్సు మాత్రం మార్చుకోవటం లేదు. మరి బాగా ఆలోచన చేయి. మన జీవితాలు మనకు ఎప్పుడు బాగుంటాయంటే, ఎప్పుడు ఎలా ఉంటుందంటే, నీకు క్రీస్తు యేసుకు కలిగిన మనసుగా నువ్వు కలిగి జీవిస్తే నీకు అన్నీ బాగుంటాయి. అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభుని కొరడాలతో కొట్టారు, ముఖం మీద ఉమ్ము వేశారు, ఎన్నెన్నో చేశారు, సిలువేశారు, ఆయన సిలువలో హింసించబడుతున్నాడు. ఆయన ఒక్క మాట అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలీదు, వీరిని క్షమించన్నాడు. ఆ మనస్సు నీలోకి వస్తే నీకు ఎన్ని రాజ్యాలు వచ్చినా, ఎన్ని సంవత్సరాలు వచ్చినా, ఎన్ని జిల్లాలు దాటిపోయినా నీకు బాగానే ఉంటుంది. నీకు నువ్వేం పట్టించుకోవు. నువ్వు ఎప్పుడు నువ్వు బాగుంటావు తెలుసా? 23లో నీ పరిస్థితి అట్టుందంటే, 22లో నీ పరిస్థితి అట్టుందంటే, వాడు ఒక్క మాట అంటే ఓర్చుకోలేకపోయినావు. ఆమె నవ్వుతుందని, ఈ నవ్వుతున్నాడని, ఆ యొక్క నవ్విందని, నేను పోతుంటే ఓరసొప్పులు చూశాడని, నేను పోతుంటే పళ్ళు కొరికాడని అనుకున్నావు. ఇట్టగాని నీ బ్రతుకుంటే నువ్వు మారలేవు కన్నా. నీకు క్రీస్తు యేసు కలిగిన మనసు వచ్చిందనుకో, ఎన్ని సంవత్సరాలు వచ్చినా సరే, ఎంత కాలమైనా సరే నీ జీవితం ఫలభరితంగానే ఉంటుంది. ఏనుగు పోతా ఉంటుంది, కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఏనుగు పట్టించుకోదు పోతాడు, కానీ వెనక్కి తిరిగితే మాత్రం ఉంది తమాషా. ఆలోచించండి. ఈరోజు 1వ తేదీ, ఈరోజు ఎంత? 1వ తేదీ, కొత్త నూతనమైన సంవత్సరం ఈరోజు.
ఈరోజు ప్రపంచమంతా జరుపుకుంటుంది. క్రిస్మస్ జరుపుతుందా చెప్పండి? జరుపుతుందా? క్రిస్మస్ పండుగ ప్రపంచం అంతా జరుపుతుందా? ఇది 1వ తేదీ మాత్రం అసలు చాలామందికి తెలియట్లా ఈరోజు అసలు సందర్భం ఏందని. ఈరోజు సందర్భం ఏంది తెలుసా? 1వ తేదీ అంటే యేసు క్రీస్తు ప్రభుకి సున్నతి చేసిన రోజు. అందరూ చప్పట్లు కొట్టండి. చాలామందికి తెలియటం లేదు. యేసు క్రీస్తు ప్రభుకి ఈరోజు సున్నతి చేసిన రోజు. ఈరోజు తేదీ అంతా 1వ తేదీ రోజు ఆయనకి సున్నతి చేశారు. అంటే ఎన్నో రోజు ఆయనకప్పుడు? 8వ రోజు సున్నతి చేశారు. 8వ రోజు అంటే 1 నుంచి 8 కానీ లెక్కేసుకుంటే 25వ తేదీ యేసయ్య పుట్టాడు. అందరు చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. చాలా మందికి తెలియట్లేదు. చాలామంది 1వ తేదీ happy new year, happy new year. ఒకరు కేకులు తెచ్చుకోవటం, కేకులు పంచుకోవటము, విజిల్లు కొట్టటం, తిరగటం, గందరగోళాలు చేయటం. అసలు ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? అరే 2023లో హింసించబడ్డాము, నలిగిపోయినాము. మా అమ్మ, మా నాన్న, నా చెల్లెలు, నా తమ్ముడు కరోనా వచ్చి ఎంతోమంది కొట్టుకొని పోయారు. మరి ఇప్పుడైనా నా జీవితం మార్చుకోవాలని అనుకోవటంలే. అదే బ్రతుకులో కొనసాగుతున్నాం మనం, అదే జీవితంలో కొనసాగుతున్నాం. ఇక నీకు హ్యాపీ న్యూ ఇయర్ ఎట్టు వస్తుంది చెప్పు? నీకు హ్యాపీ న్యూ ఇయర్ రాలా ఇంకా, నీకు ఇంకా క్రిస్మస్ కూడా రాలా నీకు. ఆలోచించు, హ్యాపీ న్యూ ఇయర్ ఎలా వస్తుంది నీకు? ఒకరు గిఫ్ట్లు పంపిస్తారు, గిఫ్ట్లు పంపించుకుంటున్నారు కదా, గిఫ్ట్లు. ఇదిగో happy new year gift, gift, gift ఇస్తున్నారు. బాగా ఆలోచించండి. ఒక తండ్రికి ఒక కొడుకున్నాడంట. ఒక కొడుకు, మంచి కొడుకు, ప్రియమైన కొడుకు. ఒక తండ్రి కొడుకున్నాడు, మంచి ఆస్తిపరుడు తండ్రి. కొడుకు వేరే దగ్గర చదువుతున్నాడు. కొడుకు ఫోన్ చేశాడు, డాడీ నాకు హ్యాపీ న్యూ ఇయర్ వస్తుంది కదా, కొత్త సంవత్సరం, నాకేం గిఫ్ట్ ఇస్తావు నన్ను అడిగాడు. ఆ తండ్రి అన్నాడు, నాన్న నీకు ఏ గిఫ్ట్ కావాలి? ఈ అబ్బాయి అన్నాడు, నాకు 5 లక్షల కారు కావాలి నాన్న అని అడిగాడు. ఎంత అడిగాడు? 5 లక్షల కారు కావాలని అడిగాడు. సరే నాన్న అంటే అన్నాడు. ఇక నా తండ్రి లెటర్ రాశాడు. లెటర్ రాసి ఆ లెటర్ ఏం చేశాడంటే ఒక బాక్స్ చిన్న పెట్టి తీసి ఆ పెట్టెలో ఆ లెటర్ పెట్టాడు. లెటర్లో ఒక వాగ్దానం కూడా పెట్టాడు. ఆ వాగ్దానం ఏముందంటే, నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందనుంది. నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందని వాగ్దానంలో ఉంది. ఆ వాగ్దానం పెట్టాడు. ఇంకొక వాగ్దానం ఏం పెట్టాడంటే, దాని కింద పేపర్ పెట్టి దాని కింద ఏం పెట్టాడంటే, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము నీ తల్లి ఉపదేశము ఆలకించు, నా కుమారుడా నీ హృదయాన్ని నా కిమ్ము అని ఇంకొక వాగ్దానం పెట్టాడు.
అంటే అర్థం ఏంటంటే ఆయన కొడుకు ఇంకా మారలా, ఇంకా మార్పు చెందాల ఆయన కొడుకు. ఈరోజు మనం వాగ్దానాలు తీసుకున్నాం కదా, వాగ్దానాలు అందరికీ ఏ వాగ్దానాలు వస్తాయేమో చెప్పండి. నేను నిన్ను దీవిస్తాను, నిన్ను బలపరుస్తాను, నువ్వు జలములో పడి దాటితే తోడుగా ఉంటాను అని వస్తాయా? కానీ నీకు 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 కాలు ఇరిగిపోద్ది, చెయ్యి ఇరిగిపోద్ది అని వస్తాయా? నువ్వు మారవు, నువ్వు మార్పు చెందలేదు, నీ బ్రతికింటే అని వస్తుందా? అవి బైబిల్ అవి కూడా ఉన్నాయి, నీ జీవితం మార్చుకొని వస్తుందా? అవి బెటర్ రాయి వాగ్దానాలు పెట్టేవాళ్ళు కూడా. వాగ్దానాలు ఇచ్చేవాళ్ళు మాత్రం మంచి మంచి చేస్తారు. ఇకనైనా నువ్వు మారరా. ఇప్పుడు హేరోదు రాజు యేసు ఒక మాట అన్నాడు. లూకా సువార్తలో ఏమంటే తెలుసా? ఆ నక్కతో ఎలాగ చెప్పు అన్నాడు. ఆ నక్కతో ఎలాగ చెప్పు అని అన్నాడు. ఇవన్నీ హేరోదు రాజుని యేసయ్య. అంటే వాగ్దానాలు ఎట్లా వస్తున్నాయి? ఇదిగో నువ్వు మారు మనసు పొందు, నీ జ్ఞానం లేదు నన్ను నేను ఇస్తా, నీ బ్రతికిట్టే ఉంది, ఈ రావు కదా వాగ్దానాలు. ఎంతసేపటికి నిన్ను నేను నీలాంజనముతో కడతాను, రత్నాలతో పొదిగిస్తాను, ప్రశస్త వస్త్రం నీకు ఇస్తాను, నా దగ్గరికి రా, నేను నిన్ను బలపరుస్తాను, నీవు దీవించబడతావు. ఆ వాగ్దానాలు వస్తే దాన్ని పట్టుకొని ఆహాహాహాహా, నీలో హ్యాపీ న్యూ ఇయర్ లేకపోయా, నీ మనసు మారకపోయా, నీకు బాడీకి హ్యాపీ న్యూ ఇయర్, హృదయంలో నీ హ్యాపీ న్యూ ఇయర్ లేదు, హృదయంలో మార్పు లేదు, హృదయంలో సంతోషం సమాధానం లేదు, మారు మనసు లేదు హృదయంలో. ఈ బాక్స్ పంపించాడు కొడుక్కి. ఆ బాక్స్ చూశాడు కొడుకు కుమారుడు. బాక్స్ తీయంగానే ఏముంది దాంట్లో వాగ్దానం? నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందనుంది. బా ఏంది డాడీది పంపించాడని చెప్పి ఆ వాగ్దానం పక్కన పెట్టి ఇంకో పేపర్ తీశాడు. ఆ పేపర్ కింద ఇంకో వాగ్దానం ఏముంది? నా కుమారుడా, నీ తల్లి ఉపదేశము నీ తండ్రి ఉపదేశం ఆలకించనుంది. అబ్బా అని అనుకున్నాడు. ఇంకోటి చూస్తే నీ హృదయాన్ని నా కిమ్మని అన్నాడు. ఇక దాన్ని బాక్స్ ఆడి పెట్టేశాడు. ప్రజలకి ఎట్టుందో తెలుసా ఈ రోజుల్లో? ప్రజలకి ఎట్టుందంటే వాగ్దానాలు కావాలా, ఆశీర్వాదాలు కావాలా, వాళ్ళు బాగుపడాలా, వాళ్ళ భార్య బిడ్డలు అందరూ బాగుండాలి, అప్పులు తీరాలా, బాగుండాలా, వ్యాన్లు కొనాలా, సైకిల్ కొనాలా, మోటార్ బైకులు అన్నీ కొనాలా. వాక్యం కానీ ఉన్నది ఉన్నట్టు సేవకుడు చెప్తే ఇక్కడ సేవకుడు కొడతారు. ఇక్కడ ఇవన్నీ కష్టాలు పడితే నీకు ఆశీర్వాదాలు వస్తాయి, ఇలాంటి ఆశీర్వాదాలు రావు. నీకు దీవెన రావడానికి కష్టపడాల్సిందే, శ్రమ పడాల్సిందే. శ్రద్ధగా పని చేసేవాడు ఏం చేస్తాడంట? ఏలుబడి చేస్తాడంట. ఒక ఆశీర్వాదాలు వచ్చే ముందు నీకు శోధనలు వస్తాయి, సూటిపోటి మాటలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, అన్నీ వస్తాయి నీకు.
వాక్యం నీతో ఏం మాట్లాడుతుంది? వాక్యం ఆలకించు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశాన్ని, నీ తల్లి ఉపదేశాన్ని ఆలకించనుంది. ఎన్ని వాక్యం నీ దగ్గరకు వస్తుంటే నిజమే కదా, వాక్యం నాతోనే కదా మాట్లాడేది. ఇవన్నీ కాకుండా అవన్నీ వద్దు మనకు. ఏం కావాలి మనకు? ఆశీర్వాదాలు కావాలంతే. మనసు మారిపోవాలి, ఆశీర్వాదాలు కావాలి. ఆ కుమారుడు ఆ బాక్స్ని అక్కడ పెట్టేసేసాడు. ఆ బాక్స్ పెట్టేసి ఇక్కడ వాళ్ళ తండ్రికి ఫోన్ కూడా చేయలే. వాళ్ళ నాన్న చేస్తున్నా కానీ చేయటం లేదు, రిప్లై ఇవ్వటం లేదు. 1 మంత్ అయిపోయింది. వాళ్ళ నాన్న చనిపోయాడు. వాళ్ళ నాన్న చనిపోయాడు. కబురు పంపించారు, వచ్చాడు. ఆ బాక్సు ఆ సూట్ కేసులో పెట్టుకుని వచ్చేసాడు. వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నని సమాధి చేసేసారు. మెమోరియల్ మీటింగ్ అప్పుడు డబ్బులు ఎంత ఉన్నాయి, ఎంత చేయాలంటే ఎంతో ఉందో వాళ్ళకి డబ్బు, కానీ కుమారుడికి తెలియదు, ఎంత ఉండేది కూడా తెలియదు. ఆ కుమారుడు ఏం చేశాడంటే ఆ బాక్స్ ఓపెన్ చేశాడు. ఎందుకో బాక్స్ ఓపెన్ చేయాలని అనిపించింది. ఆ బాక్స్ ఓపెన్ చేశాడు. ఆ బాక్స్ ముందున్న వాగ్దానం ఉంది, రెండో వాగ్దానం ఉంది, మూడో పేపర్ ఉంది, ఆఖరి పేపర్లో 5 లక్షల చెక్ ఉంది. ఏమడిగాడు కుమారుడు తండ్రిని? 5 లక్షల చెక్కు. కారు అడిగాడు, 5 లక్షల చెక్కు దాంట్లో పెట్టున్నాడు. అర్థమేం తెలుసా? నువ్వు కష్టపడితేనే, నువ్వు శ్రమ పడితేనే, ఈ శ్రమ నాకేనా, ఈ కష్టం నాకేనా అని అనుకుంటే నీకు ఆశీర్వాదాలు రావు. బాగా ఆలోచించు. ఈ 2024లో నువ్వు బాగా ఆలోచించాయి. నువ్వు శ్రమ పడాలి, కష్టపడాలి, నిందలు అవమానాలు తట్టుకుంటే దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు అనుకోవచ్చు. 2024 అంతా నాకు బాగుంటుంది అనుకోవచ్చు. నువ్వు కానీ బాగుంటే నీకు ఎప్పుడు కూడా బాగానే ఉంటుంది. యెహోవా నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ దీవెనకరంగానే ఉంటుంది. రెండు విషయాలు నేను చెప్తాను మీకు. రెండు విషయాలు. ఒకటి, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనకేం కావాలి తెలుసా? మారు మనసు కావాలి. ఏం కావాలి మనకు? మారు మనసు కావాలి. ఏంది? ఆసక్తి కలిగి నువ్వు మారు మనసు పొందు. ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మారు మనసు కావాలి. రెండోది, ఈ లోకంలో జీవించాలంటే మనం పరిశుద్ధాత్మ అవసరము. హల్లెలూయా. ఈ రెండు విషయాలు మనకు కావాలి. 2024లో బాగా ఆలోచన చేయండి. 2024లో మనకు కావాల్సింది ఏంటంటే, ఒకటి మారు మనసు. ఒకటేం కావాలి మనకు? మారు మనసు. రెండోది ఏంది? పరిశుద్ధాత్మ. పేతురు ప్రసంగం చేస్తా ఉన్నాడు. వాళ్ళు ఏమన్నారు? అయిలారా మేము రక్షణ పొందేదానికి మేము ఏం చేయాలన్నాడు. ఆయన ఏమన్నాడు? మీరు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అంటే మీరు మారు మనసు పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు పొందుతారు. మారు మనసు పొందితే పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు.
పరిశుద్ధాత్ముడు అంటే ఆ పేరులో పరిశుద్ధాత్మ అనే పేరులోనే ఉంది. నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే పరిశుద్ధాత్మ నీ మీదకి దిగి వస్తాడు. బాగా గుర్తుపెట్టుకో. ఈ పరిశుద్ధాత్మ మనకి ఏది ఉపయోగపడతాడో ఆలోచించండి. ఒక విషయం చెప్తా మీకు. ఇప్పుడు నోవాహు కాలంలో, క్షమించండి, మోషే కాలంలో, మోషే పుట్టినప్పుడు బాగా ఆలోచించండి. మోషే పుట్టినప్పుడు మోషేని 3 నెలలు దాచలేక వాళ్ళు ఏం చేశారు? జమ్ము పెట్టి చేసి ఆ జమ్ము పెట్టికి జిగట మన్ను పూసి దానికి కీలు పూసి ఏడొదిలేరు ఆయన్ని? నైలు నదిలో వదిలేరా, పక్కన వదిలేరా? నైలు నది పక్కన గడ్డిలో వదిలేరు, గడ్డిలో పెట్టారు. నైలు నదిలో ముసళ్ళు ఎక్కువగా ఉంటాయంట. నైలు నదిలో పక్కన గడ్డిలో ఆయన్ని అక్కడ పెట్టి పెట్టారు. ఎవరిని? మోషేని పెట్టి పెట్టారు. ఏం చేశారు మోషేకి? ఎందుకు అడుగులు పెట్టారు? ఎవరైతే మగపిల్లోడు పుడితే మొత్తాన్ని చంపేయమని ఫరో ఆజ్ఞించాడు. అందుకని ఏం చేశాడంటే ఈ మోషేకి ఒక చిన్న పెట్టి చేసి ఆ పెట్టెలో ఏమన్ను పూశారు? అది ఏమన్ను? జిగటి మన్ను. బాగా ఆలోచించే. ఇప్పుడు నువ్వు నీ ఇంటికాడ నుంచి తొక్కుకుంటా వచ్చావు ఈ మట్టినంతా. నువ్వు చెప్పులతో, మంచి మంచి చెప్పులతో తొక్కుంటా వచ్చావు కదా మట్టిని. వచ్చావా లేదా? లేదా బండి దిగైనా సరే తొక్కున్నావా లేదా? మట్టిని తొక్కావా లేదా? తొక్కావు. ఈ మట్టితో నువ్వు నేను చేయబడలా, గుర్తుపెట్టుకో. ఈ మట్టితో నువ్వు నేను చేయబడలా. ఏ మట్టితో చేశాడంటే దేవుడు ఉన్నత స్థలాల్లోంచి చేయి చాపి, ఆయన కొన్ని వేల కిలోమీటర్లు చేయి చాపి అక్కడి నుంచి జిగట మన్ను తీశాడంట ఆయన. ఆ జిగట మన్నుతో చేశాడు దేవుడు నిన్ను. ఆ జిగట మన్ను దానికి పూసి, దానికి ఏం పూశారు? కీలు పూశారు. ఈ కీలు ఎందుకు పూశారంటే నీరు లోపలికి ప్రవేశించకుండా కీలు పూశారు. బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు ఈ యొక్క పెట్టెని ఏడ వదిలేరు? ఇప్పుడు ఈ జమ్ము పెట్టెలో, జమ్ములో పక్కన వదిలేరు. ఈ జమ్ము ఇంచుమించు 10 ఎత్తులు ఎదుగుతుందంటే ఈ జమ్ము. ఆ జమ్ములో వదిలేరు, నీళ్ళు దాంట్లో ప్రవేశించకుండా. అంటే అర్థం ఏంటంటే నీలో పరిశుద్ధాత్ముడుగానే ఉంటే ఈ లోకం నీలో ప్రవేశించదు, ఈ లోకపు ఆశలు ప్రవేశించవు. నీలో పరిశుద్ధాత్మగానే ఉంటే ఈ లోకంలో ఉన్నటువంటి నిందలు అవమానాలు వచ్చినా తట్టుకుంటావు. చెడు ఆశలు చెడు కోరికలు నీకు వచ్చినా వాటి ఎదిరిస్తావు. గుర్తుపెట్టుకో. ఎవరికైనా సరే చెడు ఆలోచనలు వస్తాయా రావా? రావు కదా అమ్మా. వస్తాయా? వస్తాయా రావా?
ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఉదాహరణకి అంతంత వద్దులే, మామూలుగా చెప్తా. ఉదాహరణకి యాకోబు పోతా ఉన్నాడు అనుకో. యాకోబు పోతా ఉన్నాడు, నేను చూసా, యాకోబు పోతా ఉన్నాడు, యాకోబుకి నా చేతిలో ఉంది. యాకోబుకి అంటే నేనే మనసులో అనుకుంటాం, నా చేతిలో ఉంది, ఎన్నో తిరుగుతాడో చూద్దాం, నేను అనుకుంటే యాకోబు తిరగలేడు అని నాలో ఒక ఆలోచన వస్తుంది. పరిశుద్ధాత్ముడు నీలో కానీ ఉంటే ఆ ఆలోచన వచ్చినప్పుడు, యేసయ్యా నన్ను క్షమించయ్యా, అయ్యా నన్ను క్షమించు, నేను పొరపాటున ఆ మాట అనేసా, నన్ను క్షమించేసానంటావు. నీలో పరిశుద్ధాత్ముడు లేకపోతే, నీలో కీలు లేకపోతే, ఆ కీలే పరిశుద్ధాత్మ, నీలో కీలు కానీ లేకపోతే ఆ మాటలన్నీ నీలో ఉంటాయి అంతే. ఆ మాటలు స్టాక్ అయిపోతాయి. ఈ లోకంలో యేసే దగ్గరికి వెళ్ళాలంటే మారు మనసు అవసరం. ఈ లోకంలో లోకాశలు జయించాలంటే పరిశుద్ధాత్మ అవసరం. ఈ 2024లో గుర్తుపెట్టుకో నువ్వు. అందుకని నీరు లోపలికి ప్రవేశించకుండా, లోక ఆశలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం లోపలికి ప్రవేశించకుండా ఉండేదానికి కీలు పూశారు. దేవుడు నిన్ను కూడా పరిశుద్ధాత్ముడు సిద్ధపరుస్తున్నాడు ఈ రోజున. ఆలోచించే నువ్వు లోపలికి నీలో చెడు కోరికలు, ఆలోచనలు ప్రవేశించకుండా ఉండేదానికే పరిశుద్ధాత్మకు తోడుగా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి వస్తాయి, సహజం, వస్తానే ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి. భార్యాభర్తలు కూడా గుర్తుపెట్టుకోవాలి, పక్కన వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. పక్కన అక్క నిన్న దాన్ని అంటుంది అనుకో, ఇంతవరకు 23 అంతా నిన్ను సాపిపోసింది అనుకో, 24 నుంచి పరిశుద్ధాత్మతో నింపబడుతున్నటువంటి నీవు ఒకవేళ అక్క నిన్ను నిందించి అవమానపరిచి అన్న నిన్ను తిడుతున్నాడు అనుకో, ఈసారి అన్న బాగున్నా అన్న నీకు స్తోత్రం అని చెప్పు. అన్న తిడుతున్నాడు అనుకో, గమ్ముకెళ్ళిపో. 23లో నువ్వెంతంటే నేనెంత అన్నావు నువ్వు 23లో. 24లో ఆ విధంగా చేయబాకు, గుర్తుపెట్టుకో. ఆలోచించే దేవుని బిడ్డలారా, మోషే ఆ పెట్టెలో ఉన్నాడు. ఆ పెట్టెలో మోషే కాపలు ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. నీకు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాపలా. నువ్వు దేవుని ఆత్మచేత నింపబడి ఉంటే చెడు అనేది, చెడు కోరికలు, చెడు ఆశలు వచ్చినా అవి దూరం అయిపోతూ ఉంటాయి, అవి దూరం అయిపోతూ ఉంటాయి. ఆలోచించే. ఇంకో విషయం చెప్తా మీకు. నోవాహు పడవ చేశాడు. నోవాహు పడవ చేసి ఆ పడవకి ఏం పూశాడు? ఆయన కూడా కీలు పూశాడు. ఎంత పెద్ద పడవ అది, కీలు పూశాడు ఆ పడవకి. ఆ పడవ కీలు పూస్తే 40 దివారాత్రులు వర్షం వచ్చింది. ఎన్ని రోజులు? 40 దివారాత్రులు వర్షం వచ్చింది. వర్షం వస్తే నోవాహు చెప్తా ఉంటే చెప్తా ఉంటే వినకుండా నోవాహుని ఎగతాళి చేసిన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు ఏమైపోయారు?
ఏమైపోయారు? నీళ్ళలో పడి చనిపోయారు. గుర్తుపెట్టుకో, పదే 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 నువ్వు మారు మారు మారు, మార్పు చెందని వాక్యం వస్తుంది నీకు. ఏం మారాలి నేను? ఇంకా ఏం మారాలి? ఏమి మారాలో నీకే తెలుసు, ఏం మారాలో నాకు తెలుసు. బాగా ఆలోచించు. నోవాహు చెప్పాడు, 120 సంవత్సరాలు వాళ్ళకి ప్రచారం చేస్తే ఒక్కరు కూడా మారలా. జల ప్రళయం వచ్చేసింది, వర్షం అధికంగా వచ్చేసింది, నీళ్ళంతా 15 మీటర్లు అంట, 15 మీటర్లు ఎత్తైపోయిన నీళ్లు, గొప్ప గొప్ప పర్వతాలు మునిగిపోయినాయి. ఈ పడవ ఆడికి వెళ్ళిపోయింది, పడవ ఆడికి వెళ్ళిపోయింది, నేరుగా పడవ ఆడికి వెళ్ళిపోయింది, అరారాతు కొండ పైన నిలిచింది. కారణం ఏం తెలుసా? ఆ పడవ కానీ కీలు లేకపోతే మునిగిపోయి ఉండేది. నీ ఒక పడవ ఈ లోకంలో, ఒక దోణి నువ్వు ఈ లోకంలో. నీలో పరిశుద్ధాత్ముడు లేకపోతే ఈ సమస్యలకి, అప్పులకి, కష్టాలకి, బాధలకి, వ్యాధులకి, నిందలకి ఎప్పుడో మునిగిపోతావు నువ్వు. పరిశుద్ధాత్ముడు నీలో ఉండాడు కాబట్టి తేలుతున్నావు నువ్వు అంతే. 40 దివారాత్రుల వర్షం వస్తే ఆ పడవ ఎక్కడికి వెళ్ళిపోయింది? అరారాతు కొండ పైన నిలిచింది. అరారాతు కొండ పైన అంటే అర్థమేం తెలుసా? దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపితే, పరిశుద్ధాత్ముడు నీలో ఉంటే ఎత్తైన స్థలాల్లో ఉంటావు నువ్వు. ఆ ఎత్తైన స్థలమే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచించండి. ఈ 2024లో మనకు కావాల్సింది ఏం తెలుసా? మారు మనస్సు, రెండోది పరిశుద్ధాత్మ. ఈ రెండు మనకు అవసరం. ఈ రెండు మనకు ఉంటే, ఈ దేవుడు మనలో ఉంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు. మనం అనుకోవచ్చు 2024 ఏమీ బాగుండదు, గుర్తుపెట్టుకో, ఏమీ బాగుండదు. 2023లో రాజ్యం మీదకి రాజ్యం, జనం మీదకి జనం, తుఫాన్లు అధికంగా వచ్చాయి. ఇంకా అధికంగా రావచ్చు, ఇంకా అధికంగా రావచ్చు. నిన్ను చాలా మంది నీ మీదకి తగాదాలకు వచ్చారు, ఇంకా రావచ్చు. నిన్ను కొట్టేదానికి వచ్చారు, ఇంకా రావచ్చు. నిన్ను హేళన చేస్తానికి వచ్చారు, ఇంకా రావచ్చు. ఇవన్నీ నువ్వు దేవుని వైపు చూడాలంటే ఒక్కటే ఒకటి చేయాలి, క్రీస్తు యేసు కలిగిన మనసు నువ్వు కలిగి జీవించాలి. ఆ విధంగా నువ్వు జీవిస్తే నువ్వు తప్పించబడతావు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఉపాయం చూపిస్తాడు. బుద్ధిమంతుడు ఉపాయం వచ్చాడు చూచి దాగతాడంట. బుద్ధిహీనుడు ఆలోచించక వల్ల ఉచ్చులో పడిపోతాడంట. ఆలోచన చేయండి. అందుకని మనం బుద్ధిమంతులుగా ఉండాలి. బైబిల్ ఏం చెప్తుంది? బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతుల వలె ప్రకాశిస్తారు. ఎవరు అనేకులు తిప్పుతారో వాళ్ళు నిరంతరం నిలుస్తారు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మనకు బుద్ధి ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. ఈ 2024లో మనం మార్పు చెందదాం. క్రీస్తు యేసు కలిగి మనసు కలిగి మనం జీవిద్దాం. మార్పు చెంది రక్షించబడి దేవుని ఆత్మతో నింపబడితే ప్రజలు చూడాలి నిన్ను. ఈరోజు ఒకటి నుంచి ప్రజలు గమనించాలి, గుర్తుపెట్టుకోండి నా మాట జాగ్రత్తగానండి. ఈరోజు ఒకటి నుంచి ప్రజలు గమనించాలి నిన్ను. ఏమని తెలుసా? ఒరే మొన్నటిదాకా ఈ అక్క అన్న ఒక మాట అంటే ఓర్చుకునేది లేదు, ఇప్పుడు అసలు ఏం పట్టించుకోవటం లేదు. ఒరే అన్న ఏమనంటే అసలు కొట్టేదానికి వచ్చేవాడు, ఇప్పుడు అన్న ఓర్పు, అన్న శాంతం, అన్న ప్రేమ ఎంత బాగున్నాడు రా. ఒరే 2003లో అసలు భలే ఇష్టంగా తిరిగాడు రా, ఇప్పుడు 2024లో అన్న పూర్తిగా మారిపోయాడు రా, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు రా, అన్న భలే ఉన్నాడు రా అని అనిపించుకుంటావా? ఈ మనిషి మారదనిపించుకుంటావా? ఈడు మారడనిపించుకుంటావా? గుర్తుపెట్టుకో. చాలామంది అంటుంటారా, సార్ ఆ మనిషి మారదు సార్, సార్ వాడు మారడు సార్, మారాలని వాడికి లేదు సార్, మారాలని నాకు లేదు సార్ అంటుంటా. ఆ జాబితాలో ఉన్నావా నువ్వు? ఆలోచన చేయి. ఇదే నీకు రక్షణ దినం, అనుకూల సమయం. మార్పు చెందుదాం, మారు మనసు కలిగి జీవిద్దాం, పరిశుద్ధాత్మతో నింపబడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం అందరం.